కరెక్ట్ది. నిన్న పెద్దపల్లిలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ సామాజిక బహిష్కరణ చెయ్యాలి కులగణనలో పాల్గొన్నటువంటి వారిని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఆ దానికి అర్థం తెలిసి మాట్లాడిండో తెలియక మాట్లాడిండో విషయం తెలియదు, కానీ అలాంటి స్టేట్మెంట్లు ఇవ్వడం ఏదైతుందో ముఖ్యమంత్రి ఆ రకమైనటువంటి బాధ్యతారాహిత్యమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఏదైతుందో మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. అసలు సామాజిక బహిష్కరణ అనేటువంటి పదం ఏదైతుందో అది రాజ్యాంగంలో రాజ్యాంగానికి వ్యతిరేకం. అదే రకంగా ప్రజాస్వామ్య విలువల్ని కూడా తుంగలో దొక్కేటువంటి పదం. అసలు కులగణనలో పాల్గొనాలి పాల్గొనకపోవడం అనేటువంటిది ముఖ్యంగా వాళ్ళకు వ్యక్తిగతమైనటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి విషయం. దాన్ని కూడా సామాజిక బహిష్కరణ చేయాలి అనేటువంటి విధంగా ఒక ముఖ్యమంత్రి పిలిపివ్వడం ఏదైతుందో ఇది మనం ఉన్నటువంటి ప్రస్తుత సమాజం నుంచి వెనుకటి కాలానికి మళ్ళీ ఒక్కొక్కసారి కులాల వైషమ్యాలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ కులగణన అనేది వాళ్ళ ఐచ్ఛికం, పాల్గొంటే పాల్గొంటారు, లేకపోతే లేదు. కానీ ఇవాళ ఏదైతుందో నీవు ఇచ్చేటువంటి స్టేట్మెంట్ చూసి మీ కార్యకర్తలు మీ నాయకులు ప్రభావితమై గ్రామాలలో కులగణన అనేటువంటి అది కాకుండా ఈ యొక్క సామాజిక బహిష్కరణ అనే దాన్ని పాటిస్తే కనుక మన సమాజంలో విపరీతమైనటువంటి పోకడలకు దారితీసేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా సమాజంలో అల్లకల్లోలం సృష్టించాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారా? సామాజిక అల్ల అల్లకల్లోలం కనుక తెలంగాణలో సృష్టిస్తే అది కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణని రాతియుగాల కాలానికి తీసుకుపోయేటువంటి అవకాశం ఉందనేటువంటి స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఈ స్టేట్మెంట్ వెంటనే వెనుకకు తీసుకోవాలని చెప్పేసి మేము కాంగ్రెస్ పార్టీని ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా సామాజిక అల్లకల్లోలం అనేటువంటి పదం ఏదైతుందో ఇది సరైనటువంటి పదం కాదు. ఒకవేళ మీరు సామాజిక అల్లకల్లోలాన్ని సృష్టించాలనుకుంటే మీరు ప్రత్యేక కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి చేస్తున్నది ఇదేనా అనేది ప్రజలు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి ఈ యొక్క సామాజిక బహిష్కరణ అనేటువంటి పదాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. దీంట్లో రాహుల్ గాంధీ ఇవాళ భారత్ జోడో యాత్ర అనేటువంటి దీన్ని దాన్ని తీసుకొని ఏకం చేస్తామని చెప్పేసి దేశమంతా తిరుగుతూ ఉన్నాడు. మరి దాని అర్థం సామాజిక బహిష్కరణ, సామాజిక అల్లకల్లోలమేనా, ఇదేనా మీ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి అనేది మాకు అర్థమవుతా ఉంది. కాబట్టి దీన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మనం మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమంటే నిన్న మొన్న ఏ రోజు మాట్లాడినా ఇవాళ గుజరాత్ కిషన్ రెడ్డి, సంజయ్ కుమార్ అని చెప్పేసి రోజుకో తీరుగా భాషని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ముఖ్యమంత్రి అనేటువంటి బాధ్యతను మర్చిపోయి రేవంత్ రెడ్డి గారు, మేము కూడా ఆ భాషను మాట్లాడితే నువ్వు తట్టుకోలేవనేటువంటి పరిస్థితిని స్పష్టంగా చెప్తా ఉన్నావు. మరొక విషయం, ఒకవేళ గుజరాత్ పైన నువ్వు చర్చ కావాలని చెప్పేసి నువ్వు కోరుకుంటే భారతీయ జనతా పార్టీని మేము ఢిల్లీలోనైనా సరే, హైదరాబాద్లోనైనా సరే, మీరు పరిపాలిస్తున్నటువంటి కర్ణాటక, అదే రకంగా మీరు పరిపాలిస్తున్నటువంటి తెలంగాణ, మీరు పరిపాలిస్తున్నటువంటి హిమాచల్ ఈ యొక్క అభివృద్ధిని కూడా చర్చకు పెడదాం. మీరు వస్తారా లేకపోతే మీ దేశ నాయకులు వస్తారా? గుజరాత్, కర్ణాటక, తెలంగాణ, హిమాచల్ ప్రదేశ్ ఈ నాలుగిటిపైన చర్చకు పెడదాం. నువ్వు ఊరికే నోరు బారేసుకొని ఇష్టానుసారంగా కిషన్ రెడ్డి గారిని, బండి సంజయ్ గారిని ఏదో గుజరాత్ గురించి ముడేసి మాట్లాడుతా ఉన్నావు. మేము ముడి ఇప్పుదాం అనుకుంటున్నాం. నువ్వు కనుక సరిగ్గా చర్చకు వస్తే ఈ మూడు రాష్ట్రాలు మీ పా మీరు పాలిస్తున్నటువంటి మూడు రాష్ట్రాలపైన, అదే రకంగా నెహ్రూ కాలం నుంచి మన్మోహన్ సింగ్ వరకు కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఆ విధానాలపైన కూడా చర్చకు సిద్ధం. నువ్వు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ లేవు, కాంగ్రెస్ పార్టీ గురించి నీకు తెలుసో తెలియదో మాకు అర్థం కావట్లేదు. ఏదో మిడిమిడి జ్ఞానంతో ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నావు. నువ్వు భాషను మార్చుకో ఫస్ట్. నువ్వు కనుక భాషను మార్చుకోకపోతే రేవంత్ రెడ్డి గారు, మేము కూడా ఆ భాషకు నిలబడ్డామనుకో, దిగినామనుకో, నీవు కానీ నీ కార్యకర్తలు కానీ నీ పార్టీ కానీ తట్టుకోలేదని చెప్పేసి నీకు హితవు పలుకుతా ఉన్నాం. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. నువ్వు అభివృద్ధి కనుక కావాలని కోరుకుంటే తెలంగాణ గురించి మాట్లాడు. నీకు అధికారం ఇచ్చింది తెలంగాణ ప్రజలు, అంతే తప్ప ఇష్టానుసారంగా హెడ్లైన్స్ కోసం మాట్లాడి తెలంగాణ యొక్క భాషని పరువు తీసే రకంగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ఇది మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తాను.